Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనము. ఈ ఉదయకాలంలో నేరుగా దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామందికి యేసుక్రీస్తు తెలుసు, ఆయన చేసే అద్భుతాలు మహత్కార్యాలు తెలుసు. కానీ ఆయన అంటే నమ్మకమే, గొప్పవాడు అని అంటున్నామే కానీ రక్షణ పొందలేని స్థితిలో ఉంటున్నాం. ఆయన ఈ లోకంలో మన కోసమే జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి సిలువ వేయబడి మూడవ దినమున ఆయన లేచారు. ఆయనే అంటున్నాడు, నమ్మి బాప్తిస్మము పొందిన వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని. మీరు పాపములోనే ఉంటూ పాపపు కార్యాలు చేస్తూ ఈ లోకంలో పాపులుగానే ఉంటున్నారు. ఈ పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. నిజంగా బాప్తిస్మం తీసుకుంటే నీవు పాపిగా ఉంటే పరిశుద్ధతలోనికి వస్తావు. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అంటే కారణం వారు ఇంకా ఏ పాపములోనో జీవిస్తూ దేవునికి సమీపంగా రాలేకపోతున్నారు. పాపులు నిత్య నరకానికే పోతారు. పరిశుద్ధులు దేవుడు వారికి అనుగ్రహించే పరలోకానికి వెళ్తారు. మీ ముందు రెండు దారులు ఎప్పుడో సిద్ధపరిచే ఉంచాడు దేవుడు. ఏదేమైనా సరే నీ ఇష్టమే, బలవంతమైతే కాదు. నీ హృదయంలో నుండి రావాలి మార్పు అనేది. ఆలోచించు ప్రియ సహోదరుడా సహోదరి, నీవు ఎలా జీవిస్తున్నావో. అసత్యం నుండి సత్యంలోనికి, చీకటి బ్రతుకు నుండి వెలుగులోనికి, పాపపు స్థితి నుండి పరిశుద్ధతలోనికి వచ్చి బాప్తిస్మం తీసుకుంటే ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు రెప్పపాటున ఎత్తబడతావు. లేకుంటే విడువబడిన వారు ఉన్నారు, ఆ స్థితిలోనికి వెళ్ళిపోతావేమో చూసుకో. ఆయనే సత్యం, మార్గం, జీవం కనుక ఎందుకు భయం? మనం ఈ లోకంలో యాత్రికులం, ఆయన పనిచేసే సువార్త పత్రికలం. నమ్మండి, ఆయన రక్షించేవాడు. బాప్తిస్మము పొందండి, ఇంకా ఎందుకు ఆలస్యం? పరిపూర్ణముగా ఆయన గూర్చి తెలుసుకో. ఆయన నమ్మదగినవాడు. మీ పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడాలని, అగ్నిగుండము నుండి తప్పించాలని ఆయన చూస్తున్నాడు. ఈ లోకంలో ఎన్నెన్నో దానాలు ఉన్నాయి. భూదానం, గోదానం, అన్నదానం, పుత్రదానం, వస్త్రదానం, ఇలా చాలానే ఉన్నాయి. వీటన్నిటికంటే ఆయన చేసిన ప్రాణదానమే చాలా గొప్పది.
నీ కోసం నా కోసం ఆయన మరణించాడు, నిన్ను రక్షించాలని. ఏ ఒక్కరూ నశించిపోవుట విడవబడుట ఆయనకు ఇష్టం లేదు. నీవు ఏదో ఇస్తావనో నీ ధనమో ఆయనకు అక్కరలేదు. కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకు సమస్తాన్ని దారబోశాడు. ఇంకా ఆయనను నమ్మి బాప్తిస్మం పొందుటకు ఆలస్యం చేస్తున్నావా? ఆలోచించు. ఆయన ప్రేమ హద్దులేనిది, మితిలేనిది, ఎవ్వరూ కూడా కొలవలేనిది. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.